ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you, thank you, thank you. ఇప్పుడు ఈ స్లోగన్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు తీసుకునే అర్హత ఉంది. ఈ బహుమతులు స్టూడెంట్స్తో పాటు ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరికి ఈ పథకం ఉంది. ఓకేనా? రైట్.
ఈ కార్యక్రమాన్ని నేను ముందుగా మైకు థామస్ గారికి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. వారిని మిమ్మల్ని గురించి ఏం మాట్లాడతారో, సమాజం గురించి ఏం మాట్లాడతారో, సంఘ సేవ గురించి ఏం మాట్లాడతారో, అసలు తెలుగు భాష గొప్పదనం గురించి ఏం మాట్లాడతారో, దేశభక్తి గురించి మాట్లాడతారో మనందరం వేచి ఉన్నాం. థామస్ గారు, మీరు వచ్చి మీ సందేశాన్ని
Good morning. Thank you.
చప్పట్లు కొట్టి ఒకసారి ధైర్యంగా ముందుకు వస్తున్నందుకు.
ఒక చిన్న మనవి.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం, ఆరాధనలలో స్వాతంత్ర్యాన్ని, అంతస్తులోనూ అవకాశాలలోనూ సమానత్వాన్ని చేకూర్చుటకు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతీయ సమాఖ్యతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుకోవడానికి 1949 నవంబర్ 26న మన రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా.
రూపొందించుకున్న ఈ రాజ్యాంగాన్ని మాకు మేము ఇచ్చుకుంటున్నాము.
ఇది ఒక మాటతో ముగిస్తాను. రుద్రబాబు గారు, thank you very much. నేను అంటే మీరు చదువుకున్నారు కాబట్టి చెప్తున్నా. నీ తల్లిదండ్రులు కష్టపడి నేను చదువు చెప్పించారు, నీవు డిగ్రీ పాస్ అయ్యావు, you have IT skills, you speak good English, you have grown up, learn to make honest living. నీలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని నీ తల్లిదండ్రులు కష్టపడి నేను స్కూల్ పంపించి కాలేజ్ పంపించి మంచి ఎడ్యుకేషన్ మీకు ఇచ్చిన తర్వాత ఈ వెధవ పనులు చేయకు, ఈ వెధవ పనులు చేయకు. ప్రతిసారి నేను చెప్తున్నాను, నాకు ఈ స్కామ్ వాళ్ళు చాలా వస్తూనే ఉంటారు. I know చెప్తే లాభం లేదని, కానీ నేను చేయగలిగింది అదే. ఒక ఎడ్యుకేషనిస్ట్గా భారతదేశంలో ఇన్ని స్కామ్స్, వాళ్ళు ఏమంటున్నారంటే ఈ రోజు ప్రపంచంలో అన్నిటికంటే పెద్ద స్కామ్ జరిగేటువంటి దేశం మన దేశం అంటారు, మన దేశం అంటున్నారు. ఐటీలో మంచి మంచి మార్కులు వచ్చేసి మంచి మంచి ఉద్యోగాలు చేయకుండా ఎక్కడో ఒక చిన్న ఆఫీస్ పెట్టుకొని ఇలాగ స్కామ్ చేస్తూ మనుషుల్ని మోసం చేసేటువంటి సంస్కృతి చాలామంది యువకులు దానిలో పడిపోతున్నారు. వాళ్ళు తప్పు కాదు, ఎందుకంటే వాళ్ళకు ఉద్యోగాలు సరిగ్గా దొరకక ఏదో ఒక రకంగా బ్రతకాలనే ఆశ, కోరిక, ఆకాంక్ష వాళ్ళు మనసు ఉంది కాబట్టి అలా చేస్తున్నారు. భారతదేశం కోసం మనం ఆలోచించాం. మనకు మరి ముఖ్యంగా మీకు కళలు ఉన్నాయి, అవునా? ప్రతి ఒక్కరు కూడా కళలు ఉన్నాయి. పెద్దవాళ్ళు ఏం చేస్తారని తెలుసా? ఇంగ్లీష్లో రెండు మాటలు ఉన్నాయి, బిగ్ అండ్ గ్రేట్. తేడా తెలుసా? Between the meaning of big and great. వాళ్ళిద్దరు కూడా కలలు ఉన్నాయి. Both have dreams. Both big people and great people have dreams. ఎవరో ఒకరు సౌత్ ఆఫ్రికాలో ఒక ట్రైన్లో వెళ్తుంటే ఫస్ట్ క్లాస్లో కూర్చోవాలనుకున్నారు ఒకరు. తెలుసా ఎవరని? మహాత్మా గాంధీ కదూ. డర్బన్లో నేను వెళ్ళాను, డర్బన్ చూశాను ఆ నగరం. అక్కడ వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నారంటే, నేను డబ్బుతో పైసలు దగ్గర పెట్టి నేను ఫస్ట్ క్లాస్ టికెట్ కొన్నాను, నేను అక్కడ కూర్చోవాలంటే గార్డు వచ్చేసి పట్టుకుని బయటికి తోసారన్నమాట. ఎందుకు? తెల్లవాళ్ళు మాత్రమే ఇక్కడ కూర్చోవాలి, నేను నల్ల జాతికి ఇక్కడ కూర్చోవడానికి వీలు లేదు అని అనుకుంటే ఆయన ఒక డ్రీమ్ ఏంటి, తెల్లవాళ్ళలాగా నేను కూడా ప్రయాణం చేసుకోవాలి, గర్వంగా నేను ఇక్కడ జీవించాలని అనుకున్నాడు.
అది తన డ్రీమ్. ఆ తర్వాత ఆయన ఏం చేశారో తెలుసా? మన దేశం వచ్చేసి లాయర్ అనేటువంటి పదవిని వదిలేసి సంపాదించవలసినటువంటి ఆస్తులన్నీ కూడా పట్టించుకోకుండా మన దేశానికి వచ్చాడు. ఒంటి మీద ఉన్న బట్టలు కూడా పక్కన పెట్టేశాడు. కాలినడకగా నడుచుకుని నేను వెళ్ళాను అక్కడికి. అక్కడే ఆయన ఉన్నటువంటి స్థలంలో వరదలో ఆ గుడిసెలో ఉండి మన అందరికీ కూడా స్వేచ్ఛగా జీవించడానికి స్వాతంత్రం తెచ్చినటువంటి రోజే నవంబర్ 26 మన రాజ్యాంగం. ఆయన కలలో ఎవరున్నారు? నీవున్నావు, నీవున్నావు, నేనున్నాను. ఆయన కలలో మనం అందరూ ఉన్నాం కాబట్టి ఈ రోజు మన స్వేచ్ఛగా ఈ స్వాతంత్రమైన ఈ దేశంలో మనం బ్రతుకుతున్నాం. ఇది తేడా. ఎవరికి తేడా? Big people and great people. మీలో కళలు ఉన్నాయి. ఎప్పుడైతే మన కళలు మన కోసం మాత్రం మనం పెట్టుకుంటున్నామో we might become big. అవునా? మన కళలు మన కోసం మాత్రం మనం ఉంచుకుంటే మనం బిగ్ అవుతాము. అలాగే ఇలాంటి వాళ్ళు ఉన్నారు కదా, బిగ్ అయిపోయారు. మన కళలో ఎదుటి వాళ్ళు కూడా ఉంటే we will become great people like Mahatma Gandhi, like Sardar Vallabhbhai Patel, like Dr. B.R. Ambedkar, like our founder Don Bosco. ఆయన కూడా చిన్నతనంలో చదువుతానికి వీలు లేక ఆలోచన చేసేవాడు. చదవాలనుకున్నాడు, పైకి రావాలనుకున్నాడు, కళ్ళు కన్నాడు. ఆ కలలో ఇక్కడ నా బిడ్డలు ఉన్నారు కదా, అక్కడ వెనకాల మీరు చూశారు కదా, ఒక 18 మంది వాళ్ళు తిరిగేస్తున్న పిల్లలు కూడా ఒక 200 సంవత్సరాల ముందు వాళ్ళ గురించి కలలు కన్నారు. అందుకే ఈ ఇన్స్టిట్యూషన్ ఏర్పాటు చేశారు. వాళ్ళు ఎందరో మహానుభావులు ఉన్నారన్నమాట. వాళ్ళ యొక్క జీవితాలు మనల్ని సవాల్ చేసుకోవాలి, వాళ్ళ యొక్క జీవితాలు మనం అనుసరించాలి. ఈరోజు రుద్రబాబు గారు చేసేది అటువంటి చిన్న చిన్న కార్యక్రమాన్ని అయినా గొప్ప మనసుతో చేస్తున్నారు. అవునా? కంగ్రాచులేషన్స్ రుద్రబాబు గారు, ఈ గ్రేట్ పీపుల్ అందరూ కూడా మనకి ఇచ్చేటువంటి ఒక పాఠం అది. కలలు కనాలి, ఆ కలలో ఎదుటి వాళ్ళు ఉండాలి. And in their well being, what is that in English? English నేర్చుకున్నాం కదా. And in their well being lies my happiness. అందరూ అది ఆలోచించినప్పుడు, అందరూ ఆ రీతిగా ముందుకు వెళ్ళినప్పుడు మన దేశం గొప్ప దేశంగా మారుతుంది. మీరే future. You are the future of India. నాకు వచ్చినట్టు స్కామ్స్ కాల్స్ అన్ని కాకుండా with dignity, bring honour to yourself, to your parents, to your family and everybody. Wish you all the best. Rudraraju garu, thank you very much once more for inviting me here for the great function. Enjoy your day. Thank you.
ప్రాపర్టీ ఎలా ఉంటేనే హ్యాపీనెస్ అని మన రాజ్యాంగం యొక్క liberty, equality, fraternity and checks and balances మీద ఉన్న మన రాజ్యాంగం గురించి, యువత ఎలా ఉండాలని గురించి మీరు అద్భుతంగా చెప్పారండి. ఇప్పుడు ఈ సత్కారం చేసిన పిల్లలకి కొంతమందికి మీ చేతుల మీదుగా మెడల్స్ ఇచ్చి మిమ్మల్ని గంగిరెడ్డి గారిని మేము ముందుకు పంపించమని మెడల్స్ మీ చేతుల మీద ఇస్తే సత్కారం కండి. రుద్రబాబు గారు ఆయన మాల వేసి సత్కరించండి. గంగిరెడ్డి గారు కూడా ఇక్కడ వేదిక దగ్గరగా రావాల్సిందిగా అందరూ ఆహుతులందరూ ఎవరైతే ఆన్ the dais మీద ఉన్నారో అందరూ ఆయనకి వెనక్గా ఉండి మీ చేతుల మీదుగా సత్కారం చేయండి. అందరూ ఒకసారి వేదిక మీద ఉన్న వాళ్ళందరూ వారి వెనక నిలబడండి. మీరు కూర్చోవాలి, లేదు మీరు కూర్చోవాలి, వాళ్ళు ఉంటారు. రండి, మీరు ముందు రండి సార్, మీ చేతి రండి. రండి. మీరు అటు తిరగండి, కూర్చోండి ఒక నిమిషం, ఫోటో దిగుదాం. దండ వేయండి గంగిరెడ్డి గారు, దండ వేయండి. నాగేశ్వరరావు సార్ మెమంటో ఇవ్వండి. ఆయన ఇందిరాగాంధీ అవార్డు, దేశం చైనా కూడా వెళ్ళొచ్చారు సేవాభావంలో. ఆయన వాచి ఇచ్చారు చైనా ప్రధాని ఆయనకి, అందుకని. ఇది వ్యక్తిగా మనం థామస్ గారికి చేసింది కాదు, భారతీయతకు జరిగిన ఇది సన్మానము సత్కారంగా మనం భావిస్తున్నాం. మీ అందరికీ, మా చిన్నారులకి ఒక 10 మందికి మీ చేతుల మీదుగా మెడల్స్ ఇస్తే వాళ్ళు మీ వంటి మంచి వ్యక్తి చేతుల మీదుగా తీసుకున్నందుకు ఇంకా అచీవ్మెంట్స్ బోల్డ్ సాధిస్తారు వాళ్ళు. కార్యక్రమాలకి లీడర్స్ అయ్యి సమాజ సేవలో వీళ్ళందరినీ ముందు నడిపిస్తున్న మౌని, వినయ్ అండ్ సీనియర్స్ ఐదుగురు వచ్చేయండి.
ఇప్పుడు 5 మెంబర్స్ ఒకసారి స్టూడెంట్స్ రండి, ఒకసారి 5 మెంబర్స్ ఇక్కడ ఉంటారు. మొత్తం వీళ్ళతో పాటు మనం అంతా చేయాలి. చేసిన వాళ్ళకి ఈ మెడల్స్ ఇవ్వబడుతుంది సార్ చేతుల మీద. ఓకేనా? ఇది చెప్పండి మొత్తం. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి.
ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Thank you, thank you. ఇప్పుడు ఈ స్లోగన్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు తీసుకునే అర్హత ఉంది. ఈ బహుమతులు స్టూడెంట్స్తో పాటు ప్రతి ఒక్కరు ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరికి ఈ పథకం ఉంది. ఓకేనా? Right, thank you.
మిగలకుండా 24 గంటలు కష్టపడతారండి. నెక్స్ట్ మౌనీష్, ఇందాక చెప్పాను కదా సాయి గారు ఎలాంటి వాడో అలాంటి వ్యక్తి. ఏ మాత్రం ఒప్పు చేయకుండా పోతాడు, ఫోటోలు కాదు, బ్రతిమలాడి ఫోటోలు తీస్తారు. అభి, ఇతను కూడా అంతే. వీళ్ళందరూ కూడా లీడర్స్ అండి. పేర్లు ఫోటోలు కాదు వీళ్ళకి, ఓన్లీ సర్వీస్ మైండే. వీళ్ళందరూ కూడా వీళ్ళు నడిపిస్తూ ఉన్నారు జూనియర్స్ అందరినీ. Ganesh tennis centre single hand అనమాట. గణేష్ వీడు కూడా యానిమేషన్లో ఉన్నారు, చక్కగా వర్క్ చేస్తాడు. భక్తి అన్నీ ఉన్నాయి ఇతనికి. ఒకళ్ళు ఐదో వాడు రండి, సందీప్, జ్ఞానేశ్వరి అని ఉన్నాడా? రండి జ్ఞానేశ్వరి. చూడండి, ఇందాక ధైర్యంగా మీరు ఎవరు రాకపోతే ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, జోన్ ఆఫ్ ఆర్క్ ఫ్రెంచ్ అమ్మాయి లాగా వచ్చింది, చక్కగా ప్రతిజ్ఞ చెప్పింది. మీరందరూ సిగ్గుపడ్డారు, అందరూ టాలెంటెడ్ అయినా. సందీప్, వీళ్ళందరూ కూడా నాన్నగారు ఆయన పని అనివార్య కారణాల వల్ల పని ఉండటం వల్ల వెళ్ళవలసి వచ్చింది. థామస్ గారు, ఆయన ఎక్కడున్నా మీ ఆశీస్సులు, ఆయన ఆశీస్సులు మీకు ఉంటాయి. ఇదిగో సార్తో ఇక్కడ నుండి ఒక యువకుల్లాగా
ప్రమాణం చేయండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి.
ఇంటింటా మద్యపానం ప్రక్షాళనకు శ్రీకారం చుట్టండి. ఆరోగ్యంగా, ఆనందంగా, గౌరవంగా భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. భారతమాత ముద్దు బిడ్డలుగా జీవించండి. Okay, thank you, thank you, thank you. ఇప్పుడు ఈ స్లోగన్స్ ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ కూడా ఈ బహుమతులు తీసుకునే అర్హత ఉంది. ఈ బహుమతులు స్టూడెంట్స్తో పాటు ప్రతి ఒక్కరు, ఇక్కడ చెప్పిన ప్రతి ఒక్కరికి ఈ పథకం ఉంది. ఓకేనా? Right, thank you.